తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరపున నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. గత 5 ఏళ్లుగా ఆయన చేసిన ప్రజా పోరాటాలకు ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన వస్తుంది అంటున్న నల్లిమిల్లి రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం చివరి దశకైతే చేరుకుంది. కేవలం ఇంకా 4 రోజులు మాత్రమే మిగిలింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు తమ భవితవ్యాన్ని పరీక్షించేందుకైతే మాత్రం ప్రచార జోరునైతే పెంచారు. అయితే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనాన్ని సృష్టించిందనే చెప్పాలి. అయితే అనపర్తి నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి కొనసాగుతుందనే అంశం వివరించేందుకు మనతో పాటు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎన్నిక జరిగితే అనపర్తి నియోజకవర్గం మాత్రం ఒక సంచలనాన్ని అయితే మాత్రం సృష్టించిందని చెప్పాలి. అలాంటి అనపర్తి నియోజకవర్గంలో ప్రచారం కూడా చివరి దశకు చేరుకుంది. కేవలం ఇంకా 4 రోజులు మాత్రమే మిగిలింది. ఎలా జరుగుతుంది, ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి?
ప్రచారం అయితే అత్యద్భుతంగా సాగుతూ ఉందండి. కూటమి ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా గ్రామంలో ప్రజానీకం సంఘీభావం తెలియజేయటం, ఆశీస్సులు అందించడం, అఖండమైన స్వాగతం పలకటం, నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ, అదేవిధంగా పూర్వపు జడ్పీటీసీ సభ్యులు పడాల వెంకటరామారెడ్డి గారు కానీ గ్రామ గ్రామాన ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రచారానికి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఉన్నారు, సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు, ఆశీస్సులు ఇస్తూ ఉన్నారు ప్రజానీకం. చాలా అత్యద్భుతంగా సాగుతుంది ప్రచారం.
అయితే ప్రస్తుతానికైతే మాత్రం అంటే ఒక సంచలనాన్ని సృష్టించిన తర్వాత టీడీపీ దగ్గర నుంచి బీజేపీకి ద్వారా పోటీ చేయబోతున్నారు. అంటే ఆ డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా, లేకపోతే పూర్తిగా మిమ్మల్ని స్వాగతిస్తున్నారా?
అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మా కుటుంబం ఈ విషయాన్ని జీర్ణించుకోవడానికి కనీసం ఒక వారం రోజులు టైం తీసుకున్నాం. కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వెంటనే జీర్ణించుకున్నారు, వెంటనే స్వాగతించారు. వారు ఆ పర్వంలో ముందుకు కొనసాగిపోతూ ఉన్నారు. అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం.
ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక కేవలం అంటే అనపర్తి నియోజకవర్గంలో ఈరోజు మీరు ప్రచారం ప్రారంభించడం కాదు, గత 5 సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రజల స్పందన అంటే ప్రచారంలోకి మీరు వెళ్తున్నారు, మీ కుటుంబ సభ్యులు వెళ్తున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఈ 5 సంవత్సరాలు నేను చేసిన పోరాటానికి ఫలితం వాళ్ళ ప్రజలు చూపిస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ కూటమిలో కలిసిన తర్వాత ఇక్కడ టికెట్ విషయంలో, అభ్యర్థిత్వ విషయంలో వచ్చిన సందిగ్ధతలో కూడా కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా స్పందించారు. ప్రజలు కూడా నేనే అభ్యర్థిగా ఉండాలని కోరుకున్నారు. మీరే అభ్యర్థిగా ఉంటారు అని ఆశీస్సులు అందించారు. కార్యకర్తలు కూడా సాధారణంగా ఒక అభ్యర్థికి సీటు రాలేదు అంటే మరుసటి రోజు నా నాయకుడి దగ్గర నుంచి కార్యకర్తలు కనుమరుగైపోయి ఈ రోజుల్లో నెల రోజులుగా ఉత్కంఠ కొనసాగిన కార్యకర్తలందరూ ఏకతాటిపైన సంఘీభావంగా నిలబడటం ఒక అరుదైన సంఘటన అయితే, ప్రజలు మీరే కూటమి అభ్యర్థిగా ఉంటారు, మీరే బరిలో ఉండాలి అని కోరుకోవడం కూడా చాలా అరుదులో అరుదైన సంఘటనగానే భావిస్తూ ఉన్నా. అటువంటి ఆశీస్సులు నాకు అందించిన ప్రజానీకానికి కానీ, సంఘీభావం ఇచ్చిన కార్యకర్తలకు కానీ నేను రుణపడి ఉంటా. దీనికి 5 సంవత్సరాలుగా నేను చేసిన పోరాటం, ప్రజలతో ఉన్న తీరు, వారు మా కుటుంబం పట్ల చూపిన ఆదరణ కిందనే భావిస్తూ ఉన్నా.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక గడిచిన 5 సంవత్సరాల్లో ఏ ఏ వర్గ ప్రజలు, అంటే ఆ వర్గానికి చెందిన ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అసలు ఇక్కడ వర్గాలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అవినీతి తారాస్థాయికి చేరింది. సుమారు 500 కోట్ల రూపాయల అవినీతి. కనీసం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మినహాయింపు లేదు. వారి దగ్గర కూడా డబ్బు ఇస్తేనే పనిజరిగే పరిస్థితిలో సూర్యనారాయణ రెడ్డి గారు కానీ, వారి షాడో ఎమ్మెల్యే గారు కానీ, వారి సామంతరాజులు కానీ పనిచేశారు. అందరినీ పీడించుకు తిన్నారు, అందరిపైన కేసులు పెట్టారు. వారికి ఒక రాక్షసానందం. ఈ అధికారం రావడం అంటే, అధికారాన్ని అనుభవించడం అంటే ఒక వికృతమైన క్రీడ కింద తయారు చేశారు. ఆ క్రీడలో అందరూ బలైపోయారు. అందుకోసం ఇవాళ ఇంతటి మార్పు ఈ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది.
కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చే అవకాశం నాకుంది. ఈ అనపర్తి నియోజకవర్గాన్ని విద్య, వైద్యం, ఉపాధి, రైతులు ఈ 4 అంశాలపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా గెలిచిన వెంటనే రోడ్లపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఉపశమనాన్ని అయితే మాత్రం కల్పిస్తానని చెప్పి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Anaparthi నియోజకవర్గం నుండి.